బేహద్ పరం మహాశాంతి. బేహద్ ఆత్మిక పరివారంనకు సాక్షి బేన్ ద్వారా చెప్పబడేటువంటి అజ్ఞానాన్ని తొలగించేటువంటి ప్రయత్నం ఎలా చేయాలి అనే చిన్న షార్ట్ వీడియో తెలుగులో మనం విందాం. ఇక్కడ మేము చెప్పే జ్ఞానం ద్వారా కేవలం మరి అజ్ఞానాన్ని తొలగించటానికి ప్రయత్నం చేస్తాము. అనగా మనము సంకల్పం చేయటం ఎలా అజ్ఞానం తొలగుతుంది అంటే జ్ఞానయుత సంకల్పంతో. మీరు చిన్న ఒక ఎక్స్పెరిమెంట్ చేయండి. ఒక సెకండ్ కళ్ళు మూసుకొని ఫస్ట్ స్టెప్ ఇది. ఫస్ట్ ఏం చెయ్యాలి? కళ్ళు మూసుకొని నాకు ప్రకాశం కనిపిస్తుంది అని కొంతమంది అనుకుంటారు. కానీ కుండలిని మాత్రం జాగృతి కాలేదు అంటారు. నాకు పరమాత్మ దర్శనం అయిందని కొందరు అంటారు. స్వప్నంలో పరమాత్మ కనిపించారని కొందరు చెప్తారు. కొందరు అంటూ ఉంటారు. నాకు కళ్ళు తెరుచుకోవటంతో, కళ్ళు తెరుచుకున్నా కూడా చూస్తూ ఉన్నా పరమాత్మ కనిపించాడు, కళ్ళు మూసుకున్నా కనిపిస్తాడు అని ఇలాగా మనసులో వారి యొక్క దర్శనం అనేది తీసుకుంటూ చెప్పుకుంటూ ఉంటారు. ప్రత్యేకించి దీని గురించే నేను ఇప్పుడు చెప్పదలుచుకున్నాను. ఇవన్నీ కూడా మీ మీ యొక్క అజ్ఞానంతో కూడినటువంటి మాటలే. పురుషార్థం చేసి పూర్తి ప్రయత్నం అనేది ఉండాలి. దీంతో పాటు అజ్ఞానంతో పడిపోవటం అనేది కాదు. ఎఫర్ట్లెస్ లేకుండా ప్రయత్నం చేసిన మీ జీవితంలో ఆధ్యాత్మికత జాగృతి అనేది కాదు. ఎప్పుడైతే సాధన చేస్తూ పురుషార్థం చేస్తారో ఆత్మ ఆధ్యాత్మిక జాగృతి ప్రారంభమవుతుంది. మీకు అనుభవము అవుతుంది. పరమానందంగా మరి నిజానందంగా నిత్యానందం యొక్క స్థితి కూడా మీకు అనుభవం అవుతుంది. మీ యొక్క ఆత్మ అనుభూతి ఉన్నప్పుడే దాని ప్రయత్నం చేస్తూ సాధన చేసినప్పుడే మీది ఏదైతే దర్శనము అనేది కాలేదు అని అంటున్నారు, తప్పకుండా అవుతుంది. కుండలిని కూడా జాగృతి కావచ్చు. అయితే అజ్ఞానం తొలగాలి. అజ్ఞానంతో పడిపోకూడదు. మీ లోపల దప్పిక అనేది చరమ స్థానం వరకు చేరుకోవాలి. అప్పుడే ముందుకు మీరు వెళ్ళగలుగుతారు. జాగరణ అంటే ఏంటి? మిమ్మల్ని మీరు గుర్తించటం. శాస్త్రాల అనుసారంగా దీని గురించి ఏం చెప్పారు అనేటువంటి ప్రశ్న కూడా వస్తుంది. శాస్త్రాల్లో జాగరణ గురించి అంతగా మరి పరిశీలన చేసుకోలేండి అని చెప్పరు. ఎంత పరిశీలన చేసుకోవాలి అంటే వినండి, శాస్త్రాల్లో జాగరణ గురించి అంత పరిశీలన లేదు, నా దర్శనము లేదు, శక్తుల యొక్క అనుభవంతో పరిశీలించుకోలేము అని చెప్పారు. అంటే పరిపక్వత అనేది కావాలి, అప్పుడే పరిశీలన చేసుకోగలుగుతూ ఉంటారు.
ఎలా పరిశీలించుకోవాలి? భావనాత్మక ప్రతిక్రియలో లోపం ఉండకూడదు. ఎప్పుడైతే మనం అంటూ ఉన్నామో బాపూజీ కూడా చెప్తూ ఉన్నారు, ఇప్పుడు భావనలో కూడా అన్నిటికీ అతీతంగా కావాలి. భావనాత్మక ప్రతిక్రియలో లోపం అనేది ఉండరాదు. భావనకు అతీతంగా కావాలి, నష్టు మోహులుగా కావాలి. మోహము ఏదైతే మనకున్నదో అదే మన్ని పట్టుకొని పడేస్తూ ఉంటూ ఉంటుంది. మోహమే పతనాన్ని వైపుకు దారి తీస్తూ ఉంటుంది. అందుకని దీని బదులు కరుణ మరియు నిస్వార్థ భావన, కళ్యాణకారి భావన అనేది ఉండాలి. పూర్తిగా స్వాభావిక వైరాగ్యము, దమన్ లేకుండా స్వాభావిక వైరాగ్యము మీ లోపల అణిచిపెట్టరాదు. ఏ వస్తువు పైన కూడా సప్రెస్ అనేది కాకండి. నాకు అప్పుడే వైరాగ్యం అనేది వస్తుంది అని అర్థమవుతుంది. ఎందుకంటే ఇది ఒక ప్రక్రియ, ఒక్కొక్క అనుభవము. జాగరణ, జాగృతి అంటే విశేషమైనటువంటి ఒక స్థితి. ఆత్మ జాగృతి అంటేనే ఒక స్టేజ్కి చేరుకున్నట్లు. మరి వైరాగ్యము కావాలి నాకు అనుకున్నప్పుడు మీకు మీరే మీ లోపల లోపల తయారీ చేసుకోవాలి. మీకు మీరే అన్నీ అణిచిపెట్టుకోవాలి. స్వాభావిక వైరాగ్యం మీలో లెగవాలి. ప్రపంచం ఎడల మీకు దృష్టికోణం కూడా మారాలి. స్వాభావికంగా పరివర్తన కావాలి. స్వయంను రుజువు చేసుకోవటానికి కోరిక అనేది లోపం ఉండకూడదు. మీ లోపల ఇప్పుడు ఘట పూర్తిగా సమాప్తం అయిపోవాలి. లోపల లోపల ఇచ్చే కోరికలు ఇవన్నీ కూడా. అందుకనే శాస్త్రాల్లో జాగరణను, జాగృతిని పరిశీలించుకోండి అని చెప్పారు. సుఖ దుఃఖాలు స్వాభావికము, ఇది మనకు తెలుసు. కానీ స్థిత ప్రజ్ఞ స్టేజ్ వచ్చినప్పుడు మనకు సుఖ దుఃఖాలు, లాభ నష్టాలు, గెలుపు ఓటములు ఇవన్నీ కూడా సమాన స్థితిలో అనేది ఉంటూ ఉంటాయి. దీనికి నేర్చుకోవాల్సిన అవసరం ఏమీ ఉండదు. గడబిడ అనేది, హడావుడి అనేది ఉండదు. మీ లోపల ఇలాంటి స్థితి కావాలి. నేను అర్థం చేస్తూ ఉన్నాను, అర్థం చేసుకుంటూ ఉన్నాను. ఇవన్నీ కూడా కర్మ పైన ఆధారపడి ఉంటుంది, మీ యొక్క వివేకత పైన ఆధారపడి ఉంటుంది. అంటే మీ తెలివి, మీ బుద్ధి పైన ఆధారపడి ఉంటూ ఉంటుంది. జాగృతి అవ్వటము అంటే అన్నీ కూడా వదిలిపెట్టాలి అనుకుంటారు. వదిలిపెట్టేసి బస్ ప్రార్థన చెయ్యాలి అనుకుంటూ ఉంటారు. దీని కొరకు కళ్యాణకారి భావన ఉండాలి. పరమాత్మ అప్పుడు త్వర త్వరగా మనకు అవేకనింగ్, జాగరణ అనేది అనుభవం చేయిస్తారు. బోధ అనేది కూడా జరుగుతూ ఉంటుంది మన లోపల. ఏ హడావుడి లేకుండా చూసుకోండి. ప్రూఫ్ అనేది ఉండాలి ఈ వస్తువుల మీద. మీ ఆత్మ ఆధ్యాత్మిక జాగరణ శాస్త్రాలు అర్థం చేయించండి, పరిశీలించుకోవాలి. అన్ని వస్తువులను ఉన్నప్పుడు మీ లోపల ఆధ్యాత్మిక జాగరణ అనేది కావాలి. అప్పుడే దర్శనం అనేది అవుతుంది. శక్తులులో కూడా మీకు లోపలికి వస్తూ ఉంటాయి, అనుభవం అవుతుంది. దీంతో శాస్త్రాల జాగరణ గురించి పరిశీలించుకోవాలి. పరం మహాశాంతి. ఇంకా ఈ యొక్క ఫుల్ వీడియోలో కూడా చాలా అద్భుతం.